M news కి స్వాగతం. రామచంద్రాపురం నియోజకవర్గ YSRCP MLA అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ విజయానికి కృషి చేస్తానని మీడియా సమావేశంలో యానం మాజీ ఎమ్మెల్యే మల్లాడి కృష్ణారావు వెల్లడించారు. రామచంద్రాపురం నియోజకవర్గ వైసీపీ పార్టీ సమన్వయకర్త 2024 అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్న రాజ్యసభ ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయుడు పిల్లి సూర్యప్రకాష్ కు తన సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్లు యానాం మాజీ ఎమ్మెల్యే ఢిల్లీ అధికార ప్రతినిధి మల్లాడి కృష్ణారావు మీడియా సమావేశంలో తెలిపారు. రామచంద్రాపురం పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మల్లాడి కృష్ణారావు, రాజ్యసభ ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్, నియోజకవర్గ వైకాపా సమన్వయకర్త పిల్లి సూర్యప్రకాష్ పాల్గొన్నారు. ముందుగా రామచంద్రాపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి వచ్చిన మల్లాడి కృష్ణారావుకు పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మల్లాడి కృష్ణారావు మాట్లాడుతూ ఎంతో కాలంగా పిల్లి సుభాష్ చంద్రబోస్ తాను మంచి స్నేహితులుగా ఉన్నామని, నిజాయితీ కలిగిన కుటుంబంలో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ పిల్లి సూర్యప్రకాష్ వంటి యువకునికి ఇవ్వటం పట్ల ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. సూర్యప్రకాష్ విజయానికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Gadamsetti Sridevi, Sridhar, YCP నాయకులు సురేష్, పొల్నాటి ప్రసాద్, అగ్నికుల క్షత్రియ నాయకులు పాల్గొన్నారు.
వాళ్ళకి ఇంకా ఆ పరిహారం అందని గ్రామాలు కూడా ఉన్నాయి. అలాగే ఇంకా ఇష్యూలు కూడా బ్యాన్ పీరియడ్లో రావాల్సిన రిలీఫ్ కూడా రాని గ్రామాలు కూడా ఉన్నాయి. అవి కూడా రాబోయే రోజుల్లో మనం ఇక్కడ మంచి మెజారిటీ తోటి మనం సూర్యప్రకాష్ని గెలిపించుకుని, అలాగే ఈ మత్స్యకార గ్రామాల్లో కానీ నాకున్న ఎంతో కొంత మంచి పేరుని ఎస్సీ బీసీ ఈ వర్గాల ప్రజలకు కానీ నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది సూర్యప్రకాష్ని అత్యధిక మెజార్టీతో గెలిపించమని చెప్పేసి కోరుతూ, ఆ ఎలక్షన్ టైంలో కూడా నేను పూర్తిగా మిగతా నియోజకవర్గాలకి వెళ్ళినా వెళ్ళకపోయినా కానీ ఈ నియోజకవర్గంలో ఎక్కువగా బోస్ గారికి నాకున్న స్నేహం, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి నాకున్న స్నేహం, వైఎస్ఆర్ గారి కుటుంబంతో నాకున్న స్నేహంతో సొంత కొడుకు కిందే భావించి ఈ నియోజకవర్గంలో ఎలక్షన్లో పనిచేయడానికి అన్ని విధాల నా సపోర్ట్, పూర్తి సపోర్టు. వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకిని. కానీ వారసత్వ రాజకీయాలు అంటే తండ్రిని ఉన్న తండ్రి అడుగుజాడల్లో ప్రజల్లో ఉన్న వ్యక్తిని కాబట్టి సూర్యప్రకాష్ని సీటు ఇవ్వాలన్న విషయంలో కానీ నేను ముఖ్యమంత్రిని జూలై 12వ తారీఖు కలిసినప్పుడు కూడా, దానికి ముందు జనవరి 2వ తారీఖు 2023 జనవరి 2వ తారీఖుని కలిసినప్పుడు, అలాగే జూలై 12వ తారీఖు కలిసినప్పుడు కూడా ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్న మత్స్యకారులకి సమస్యల మీద కానీ, అలాగే వీరు రాబోయే రోజుల్లో ఏ విధంగా ఈ రామచంద్రపురం సీటు ఉండాలన్న విషయంలో కూడా నేను ముఖ్యమంత్రి గారితో అనేకమైన సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. అందుకని ఇక్కడ బోస్ గారి సేవల్ని, అలాగే మాకు ఎక్కడ కొంచెం కొంచెం ఉన్న మంచి పేరుని కూడా ఇక్కడ ఉపయోగించి, అలాగే ఈ పార్టీలో ఈ వేళ వరకు ఉన్న తోట త్రిమూర్తులు గారు కానీ, అలాగే వేణు గారికి కూడా ఈ ప్రజలు, ఇక్కడ ఉన్న ప్రజలు అవకాశాన్ని కలగజేశారు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని పార్టీ అందరూ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సూర్యప్రకాష్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి నా అభినందనలు, అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. జనవరి 2వ తారీఖున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి అనుమతితో పిల్లి బోస్ గారు వైఎస్ఆర్ కుటుంబానికి మంచి మిత్రులు. వారు చేసిన సేవలు, వారి నిజాయితీ, అలాగే వారి అబ్బాయి సూర్యప్రకాష్ని రాబోయే ఈ 2-3 నెలల్లో జరుగుపోయే ఎలక్షన్కి రామచంద్రపురం నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేసినందుకు మనస్ఫూర్తిగా సీఎం గారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. రియల్గా ప్రజలకి నిజాయితీగా సేవ చేసే కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని చేయడం అన్నది నాకు చాలా సంతోషాన్ని కలగజేసింది. సర్వేలు కూడా ఏ ఒక్కరికి ఎటువంటి ప్రలోభాలకు కానీ ఎవరో మేనేజ్ చేసుకుంటే సర్వేలు కాకుండా ఈ 140 75 నియోజకవర్గాలకు కూడా ఈ విధమైన సర్వే చేసుకుంటే తప్పనిసరిగా ప్రజలకే మంచి జరుగుతుంది, పార్టీకి మంచి జరుగుతుంది అన్నది నా ఉద్దేశం. అలాగే బోస్ గారికి నాకు అనేకమైన సంవత్సరాలుగా మంచి మేము మిత్రులు. మా ఇద్దరు యూస్ కూడా దగ్గర దగ్గరగా ఒకేలాగుంటాయి. ప్రజలకి నిజాయితీగా సేవ చేయడం అన్నదే మా ఇద్దరి దగ్గర ఒకే రూటు, ఒకే మార్గం ఉంటుంది. అలాగే మేమిద్దరం కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చాలా ముఖ్యులు. ఈ ఎలక్షన్లో, ఈ 175 నియోజకవర్గాల ఎలక్షన్లో మొదటిసారిగా నేను ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి ఈ కాన్స్టిట్యూన్సీలో ఉండే అగ్నికుల క్షత్రియులు, అలాగే మత్స్యకారులు సబ్ క్యాస్ట్లో అక్కడక్కడ కొంతమంది కూడా ఉన్నారు. వారి విషయాలు ఎప్పటికప్పుడు 2012లో కానీ 11లో కానీ ఓఎన్జిసి అలాగే జిఎస్పిసి వచ్చినప్పుడు వీరికి కూడా నష్టపరిహారం ఇవ్వాలన్న యాజిటేషన్లో కూడా ఆవేళ బోస్ గారు కానీ, అలాగే ఇక్కడ ఎమ్మెల్యే కాకపోయినా కానీ తోట త్రిమూర్తులు గారు కానీ వీరిద్దరూ కూడా ఇక్కడున్న ప్రజలతోటి నేను 103 రోజులు యాజిటేషన్ చేసి ఇక్కడ వరకు కూడా వాళ్ళకి నష్టపరిహారం వచ్చేలాగా చేయగలిగాం.
మహనీయులు శ్రీ మల్లాడి కృష్ణారావు గారు. ముఖ్యంగా ఫిషర్మెన్ కమ్యూనిటీకి అయితే ఇంకా ఆయన మనందరికీ జాతిపిత ఏ విధంగా ఆదర్శనీయుడో అదేవిధంగా ఫిషర్మెన్ కమ్యూనిటీకి ఒక తూర్పుగోదావరి జిల్లాలో మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు, పాండిచేరి, తమిళనాడు, మరి ఉమ్మడి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఆరాధ్య దైవం. ఎందుకంటే వారి యొక్క హక్కుల గురించి కానీ, వారి యొక్క సంక్షేమం గురించి కానీ, వారి యొక్క అభివృద్ధి గురించి కానీ పాటుపడినటువంటి మహనీయుడు శ్రీ మల్లాడి కృష్ణారావు గారు. ఎంచేతే ఈవేళ వారు ఎక్కడికి వెళ్ళినా మరి గణనీయమైనటువంటి స్వాగతం చెప్తారు ఫిషర్మెన్ కమ్యూనిటీ ప్రత్యేకించి. ఈవేళ మా చిరంజీవిని వారి విజయాన్ని కాంక్షిస్తూ, మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తూ ఇక్కడికి విచ్చేసినందుకు నేనైతే చాలా I'm very proud, చాలా ఆనందంగా ఉంది నాకు. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, బాబు నువ్వు కూడా 2 నిమిషాలు మాట్లాడు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, అందరికీ తెలుసు గత 2-3 రోజులు రామచంద్రపురం నియోజకవర్గ బాధ్యతలు అంటే సమన్వయకర్తగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాపై పెట్టిన బాధ్యతలకు ప్రప్రథమంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ రామచంద్రపురం నియోజకవర్గంలో పార్టీ యొక్క పటిష్టకు కృషి చేస్తానని ఇక్కడ ముగ్గురు బలమైన నాయకులు ఉన్నారు. శాసనమండలి సభ్యులు శ్రీ తోట త్రిమూర్తులు గారు కానీ, చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు కానీ, బీసీ సంక్షేమ శాఖ మంత్రులు, అలాగే గౌరవ రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కానీ, సో బలమైన నాయకులు ఉన్నారు. 2024లో ఎన్నికలు వెళ్ళబోతున్నాం. అదేవిధంగా సుదీర్ఘకాలం రాజకీయ చరిత్ర ఉన్నటువంటి మల్లాడి కృష్ణారావు గారు కూడా ఇక్కడ తిరుగుతామని చెప్తున్నారు. ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒకటే చెప్తున్నాను, రామచంద్రపురం నియోజకవర్గంలో 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు తథ్యం. ఎందుకంటే ఇక్కడ అనుమానం లేదు, నలుగురు బలమైన నాయకులు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు. వాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకుంటాం. రాబోయే రోజుల్లో ఏదైతే ముఖ్యమంత్రి గారు కాంక్షిస్తున్నారో why not 175 దిశగా అడుగులు వేస్తూ ఇక్కడ రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో, కార్యకర్తల అండదండలతో, నాయకుల అండదండలతో, సీనియర్ నాయకులు కలుపుకొని, అన్ని వర్గాల వారిని కలుపుకుని ముందుకు వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి గారు కాంక్షిస్తున్నారు why not 175 రామచంద్రపురం నియోజకవర్గాన్ని ఒక కానుకగా గౌరవ ముఖ్యమంత్రి గారికి అందజేస్తారని సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.